మహిళలంటేనే ఒక శక్తి స్వరూపం కదా. కాబట్టి మహిళలు మల్టీ టాలెంటెడ్. ఎందుకని మనం ఇంట్లో లేచిన తర్వాత ఫ్యామిలీని చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ చూసుకోవాలి, బంధువులు వస్తే వాళ్ళని చూసుకోవాలి, ఇంటి పక్కన వాళ్ళని, సమాజంలో అన్ని రకాల బాధ్యతలు మనకి ఎన్నో ఉంటాయి. సో మనము ఒక దుర్గాశక్తికి ప్రతీక కదా. మనం అష్టావధానం చేసినట్లు ఎన్నో పనులు ఒకే టైంలో మల్టీ టాస్కింగ్ చేస్తాం. కాబట్టి మన శక్తిని ఇన్ని సంవత్సరాలు పురాణాలు గుర్తించిన ఆధునిక యుగంలో మహిళలను ఎక్కువ మంది గుర్తించలేదు. కానీ ప్రభుత్వం తర్వాత ఎస్హెచ్జిస్ గ్రూప్స్ ఫామ్ అయిన తర్వాత మహిళలందరికీ అయ్యో మీరందరూ శక్తిహీనులు కాదు, మీరు చాలా శక్తివంతులు, మీరు ఎన్నో పనులు చేయగలుగుతారు, ఎన్నో రకాల ఉపాధులు మీరు సృష్టించుకోగలుగుతారు, సెల్ఫ్ సఫిషియెంట్గా మీరు ఎదగాలని చెప్పేసి ప్రభుత్వం మీ అందరికీ గ్రూపులు తయారు చేసి పొదుపును అలవాటు చేసి ఆ పొదుపుని ఫ్యామిలీ కోసం ఉపయోగించుకుంటూ కదా, అలాగే వేరే రకంగా డైవర్ట్ కాకుండా మీరందరు వేరే వ్యవహారాలు ఇన్వాల్వ్ కాకుండా చక్కగా ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడము, మీరు సెల్ఫ్ సఫిషియెంట్ కావడం కోసం రకరకాల పొదుపులు చేసుకోవటం, రకరకాల యాక్టివిటీస్ మీరు చేసుకోవటం. సో మీరు చేయని పని లేదు సార్. అగ్రికల్చర్ చేస్తారు, ప్రొక్యూర్మెంట్ చేస్తారు, మిల్చ్ యానిమల్స్ చేస్తారు, షాప్స్ మెయింటైన్ చేస్తారు, బిజినెస్ చేస్తారు, రకరకాల పిండి వంటలు చేసి అమ్ముతారు, హైదరాబాద్లో స్టాల్స్ పెట్టి అమ్ముతారు, ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేస్తారు. అసలు వీళ్ళు చేయనిది అంటే ఏం లేదు సార్. గవర్నమెంట్లో ఎన్ని రకాల ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయో అన్ని రకాల ప్రోగ్రామ్స్లో వీళ్ళు ప్రతి ఒక్కరికి ప్రవేశం అయితే ఉంది సార్. సో అంత గొప్ప వాళ్ళు అనమాట. కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళకి నమ్మకం కలిగించడం కోసం ప్రభుత్వం మీకు వడ్డీల రుణాలు కానివ్వండి, లేదా ఇంకా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కానివ్వండి, మొక్కజొన్నలు కానివ్వండి, ఒకటి కాదండి ప్రతిదీ మీరు చేయగలరు అని మీ శక్తిని మీకు నిరూపించడం కోసం ప్రభుత్వం మీ వెనకుండి ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు.